రుణం తీర్చుకునేటువంటి సమయం దగ్గరికి వచ్చింది. సో ఇవాళ ముఖ్యంగా జనగామ జిల్లాలో కొమరవెల్లి Mallanna స్వామి ఆయన కరుణా కటాక్షం ఇవాళ Congress పార్టీ పైన, Congress పార్టీ కార్యకర్తల పైన, మనందరిపైన ఉంది. అందుకోసమే స్వామివారి దర్శనార్థం అన్న ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా మిత్రులందరూ కోరినట్టుగా చేర్యాల మండలానికి కానీ లేదంటే కొమరవెల్లి మండలానికి కానీ బాధ్యత బాధాప్తనే అడుగుతా ఉన్నారు. ఇప్పటిదాకా మన ప్రెసిడెంట్ సాబ్ ఇటో బాయ్
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు.
సీనన్న బాధాప్తనే అడుగుతా ఉన్నాడు. మరి వచ్చిన నిధుల సంగతి ఏందని అంటా ఉన్నాడు. ఏడివో మీ పావుచేరు మీకు ఉంటుంది, ఖచ్చితంగా రావాల్సిన నిధుల కంటే ఒక రూపాయి ఎక్కువనే తీసుకపోదురు. దానికి ప్రతాపన్న సాక్షిగా నాది హామీ. ఓ రకంగా మీ అందరు కూడా, మీ అందరికి తెలిసిందే, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు నా పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి. ఇడికి మొదలు పెడితే భద్రాచలం దాకుంది, కొమరేలి కాడికి భద్రాచలం దాకుంది, అటు ఏటూరు నాగారం నుంచి నాగార్జున సాగర్ దాకుంది. కాబట్టి మీరు రాబోతున్నటువంటి, మన ముందున్నటువంటి టాస్కు, రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు. ఆ ఎన్నికల్లో జనగామ జిల్లాలో ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా చాకచక్యంగా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress పార్టీ జెండా ఎగరాల్సిందే. ఇప్పటి నుంచే మండలాలు కానీ, మున్సిపాలిటీలో కానీ, గ్రామాల్లో కానీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోండి. ఇప్పటిదాకా మా ఎన్నికలు అయినాయి. మా ఎన్నికల్లో అటో ఇటో మీరు చేసే ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా మా మీద ఉంది. ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవాల్సిందే. ఇవాళ జనగామలో ప్రతాపన్న ఈ 4 ఊళ్ళలో నువ్వు తిరగాలని అంటే నేను తిరగడానికి సిద్ధంగా ఉన్నా. రేపు పొద్దున మీ ఎలక్షన్లో ఇప్పటికే మనం అనేకంగా Congress పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత రవాణా దగ్గర నుంచి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి 200 రూపాయలకే 200 యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ, నిన్న మొన్న రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇంకా ఇవే కాదు, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఇవాళ ప్రజాక్షేత్రంలోకి Congress పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పోతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం విస్తృతంగా ప్రచారం చేయాల్సిందే, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందే.
ప్రజలందరికీ Congress పార్టీ ప్రజాప్రభుత్వం ఏం చేస్తుందని వివరించి తద్వారా మనం వాళ్ళ ప్రేమ ఆప్యాయతను పొంది ఓట్ల రూపంలో జనగామలో ప్రతి గ్రామంలో Congress పార్టీ జెండా ఎగిరేలా స్థానిక సంస్థల ఎన్నికల్లో అది చేయడం వల్ల ఒక Congress పార్టీ గొప్పతనమే కాదు, మీరు ప్రతాపన్నను మరింత ఆత్మవిశ్వాసంలోకి తీసుకుపోయినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఒక్క మండలం కూడా మిస్ కాకుండా అన్ని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు అన్నిటినీ పకడ్బందీగా మీరు గెలిపిస్తేనే ఇక్కడ ప్రతాపన్న ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా మా అందరి ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆత్మగౌరవం నిలబడ్డట్టు. కాబట్టి మీ అందరికీ పని చేసేటువంటి కార్యక్రమం అతి త్వరలోనే ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నిన్న మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మేమంతా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. లోకల్ బాడీ రిజర్వేషన్ని ఎట్లా చేద్దామా, తర్వాత క్యాస్ట్ సెన్సస్ చేసినాక చేద్దామా లేదా అనేటువంటి చర్చ జరిగింది. సరే, ఆ వివరాలన్నీ ఇప్పుడు మేము పెద్దలు నేనంతా మీద మాట్లాడుకున్నాం, ఏం చేయబోతా ఉన్నాం ఏం కథ అనేది. అవి తర్వాత మీకు ప్రతాపన్న వివరిస్తాడు, ఏ రకంగా మనం అన్ని వర్గాల ప్రజలకు ఎట్లా న్యాయం చేయొచ్చు అనేటువంటి ఆలోచన జరుగుతూ ఉంది. కాబట్టి కార్యకర్తలు కూడా అందరు సమాయత్తం కావాలని చెప్పి ఇక్కడి నుంచి పిలుపునిస్తూనే, ఇక రెండో వైపు తెలంగాణ రాష్ట్ర పరిపాలన ఉన్న కాలం కేవలం ప్రజలే కాదు దేవుళ్ళు కూడా ఓ దిక్కు యాదగిరి పరిశానలోనే ఉండే, అటు భద్రాచలం రావారి పరిశానలోనే ఉండే, సేమ్ టైం కొమురవెల్లి Mallanna కూడా అదే పరిశానలో ఉండే మొన్నటిదాకా. ఇలా విముక్తి జరిగిపోయింది. కానీ కొమురవెల్లి Mallanna కు సిద్దిపేట జిల్లాలో ఉండి నచ్చట్లేదు, కొమురవెల్లి Mallanna కే నచ్చలేదు. కాబట్టి ఇది ప్రతాపన్న మనసులో మాటనా లేకపోతే Mallanna మనసులో మాటనా అనేది కాదు, ఇది కొమురవెల్లి Mallanna మనసులో మాట. ఎట్టి పరిస్థితిలో ఈ 4 మండలాలను తిరిగి జనగామ జిల్లాలో కలుపుకుంటే ఇక్కడి ప్రజలకు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్నిటికీ సౌకర్యంగా ఉంటుంది అనేది నాకు కూడా అనిపిస్తున్నటువంటి అంశం. తప్పకుండా ఈ అంశాన్ని నేను కానీ అన్న ప్రతాపన్న, మా గౌరవ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ మేమందరం ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా మళ్ళీ జనగామ జిల్లాకు పూర్వ వైభవం తీసుకొస్తాం. కొమురవెల్లి Mallanna శాంతించేటట్టు చేస్తాం.
ఇవాళ పేరు కొమరవెల్లి Mallanna దోపిడీ జరిగింది. ఆ తర్వాత తపాస్పల్లి రిజర్వాయర్ మీద కన్నుబడ్డది. ఇటు నంగునూరుకు నీళ్ళెత్తుకపోతా అని చెప్తాడు. సో ఇక్కడ ఉన్నటువంటి చేర్యాలకు, ఇక్కడి ప్రజలకు సాగు తాగునీరు కోసం ఆ రోజు ప్రతాపన్న ప్రయత్నం చేస్తే, ఇవాళ ఈ చేర్యాల ప్రజల కోసం, ఇక్కడ రైతాంగం కోసం, వాళ్ళ బాగోగుల కోసం కేసీఆర్తో కొట్లాడి నా ప్రజలకు అన్యాయం జరిగితే నేను టీఆర్ఎస్ పార్టీలో ఉండను అని కుండబద్దలు కొట్టి బయటికి వచ్చి ఇవాళ మీ అందరి ఆకాంక్షల మేరకు పనిచేస్తున్నటువంటి ప్రతాపన్న ఆ ఆశయాన్ని నెరవేర్చుకునే దిశగా సిద్దిపేటకు అక్రమంగా అలకేషన్ లేని నీళ్ళు ఏదైతే ఎత్తుకపోతా ఉన్నాడో వాటిని ఖచ్చితంగా నివారించాల్సిందే. ప్రతాపన్న మీకు అండగా నిలబడతాడు. ఈ బిడ్డల కడుపు నిండినాకనే ఇంకొక ప్రయత్నం జరగాలి. అలాగే జనగామ జిల్లాకు సంబంధించి త్వరలో ఇంకా అవకాశాలు పెరగబోతా ఉన్నాయి. ప్రజాప్రతినిధులారా, ఇంకా మీరు లీడర్షిప్ డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళా సోదరిమణులు 33% రిజర్వేషన్ మొన్ననే అమలైంది. 26 నుంచి మళ్ళా అది వస్తూ ఉంది. కాబట్టి మీ కోటా మీకు బరాబర్ వచ్చేస్తూ ఉంది. మీరు కూడా రాజకీయంగా చైతన్యవంతం కావాలి, మరింత ముందుకు రావాలి. ఆ తల్లి సోనియా గాంధీ తన కుటుంబాన్ని త్యాగం చేసి తన బిడ్డ తన కొడుకు ఎట్లయితే దేశం కోసం వస్తూ ఉన్నారో, మహిళా సోదరిమణులారా మీరు కూడా Congress పార్టీకి అండగా నిలబడి ఇదే ఉత్సాహంతో ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ప్రధానంగా ఈ జనగామ జిల్లాలో మరి అది ఎట్లా చెడిపోయిందో, ఇటువంటి పేరు సంపాదించుకున్న ఒక ఎమ్మెల్యేని ఏడ చూడలే. దొంగ ఓట్ల ఎమ్మెల్యే, దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఏడా అంటే మొత్తం రేపో ఎల్లుండో గూగుల్లో కొట్టినా వచ్చేటట్టుంది. అది దొంగ ఓట్ల ఎమ్మెల్యే అంటే పల్లా రాజేశ్వర రెడ్డి అని వస్తట్టుంది. పల్లా రాజేశ్వర రెడ్డి ప్రతాపన్న మొదటిసారి ఎదుర్కొన్నట్టు నేను రెండుసార్లు ఎదుర్కొన్నా. ఆయాల దొంగ ఓట్లదే. 2021లో Teenmar Mallanna మీద గెలిచింది దొంగ ఓట్లతోనే. ఆయాల నేను హెచ్చరిస్తూనే ఉన్నా, వీడు మొత్తం ఇదే పని చేస్తాడే, జాగ్రత్తనే జాగ్రత్తనే అంటూనే ఉన్నా. మొత్తం దొంగ ఓట్లు నోట్లు ఏ పనితోని గెలిచింది. కానీ నైతికంగా అన్ని రకాలుగా జనగామ జిల్లా ప్రజలు ఇలా ప్రతాపన్న మా ఎమ్మెల్యే అని గర్వంతో ఉన్నారు. ఖచ్చితంగా ప్రతాపన్ననే మీ అందరికీ అండగా నిలబడతాడు. పల్లా రాజేశ్వర రెడ్డి ఆ పల్లి గండి మళ్ళట్లే ఇంకా జర పెద్దగైతుంది, ఈ ఉన్న నీళ్ళని ఎత్తుకొని పోతారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సో ఇక రాష్ట్ర రాజకీయాల గురించి మేము హైదరాబాద్ పోయినాక మాట్లాడుకుంటాం. ఈ జనగామ రాజకీయాల వరకు మాత్రం ఖచ్చితంగా Congress పార్టీ కూటమి సభ్యులు కూడా మీ అందరిని కలుపుకొని పోవడానికి Congress పార్టీ సిద్ధంగా ఉంది. కలిసి పనిచేద్దాం, Congress పార్టీ జెండా ఎగరేద్దాం. ధన్యవాదాలు.
Teenmar Mallanna గారు ఈరోజు కొమరవెల్లి మల్లికార్జున స్వామి దర్శనం కొరకు కొమరవెల్లికి రావడం జరిగింది. దర్శనం తర్వాత మన చేర్యాల పట్టణానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్నికల ముందు మొక్కిన ప్రకారంగా మొక్కు తీర్చడం వరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. వారు ప్రజాసేవలో చాలా ముందున్నారు. మనకు అందరూ తెలిసిన విషయమే. తెలంగాణ సమస్యలే కాకుండా మన ప్రాంత సమస్యలు కూడా అన్నీ కూడా తెలిసిన ఎమ్మెల్సీ గారు. ముఖ్యంగా ఇక్కడ దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఉన్నాడు. ఇక్కడ దొంగ ఓట్ల ఎమ్మెల్యే పల్లారాజేశ్వరి గారు ఇక్కడ ఉన్నారు. ఆ దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఎట్లా దొంగతనం చేయాలి, ఎట్లా మోసం చేయాలి, ఎట్లా అన్యాయం చేయాలని ఆలోచించే వ్యక్తి ఈరోజు హైదరాబాద్లో ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చేస్తున్నది అదే. ఎన్నో భూ కబ్జాలు పెట్టుకుంటూ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కడుతున్నాడు. ఆయన విద్యా సంస్థ మోసం చేసే విద్యా సంస్థను సంపాదించుకున్నాడు. అదే పరంపర నడుస్తూ ఉన్నది. మరి ఆయన ఇక్కడ కూడా అదే విధంగా పనిచేయడం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అడ్డుపడుతున్నారు. Congress బలం ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నది. కాకపోతే ఏమన్నా జరిగిన ఎన్నికల దొంగ ఓట్ల ప్రభావంతోనే Congress పార్టీకి అన్యాయం జరిగింది. ఇక ముందు ఇక్కడ Congress కార్యకర్తలకు అనుభవం వచ్చింది కాబట్టి అలాంటి పొరపాటు జరగదు. రాబోయే ఎన్నికల్లో గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ Congress సత్తా ఏందో చూపిస్తారు. మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే మీ సహాయ సహకారాలు జనగాం కూడా మీ నియోజకవర్గంలాగానే భావించి మా ప్రజల కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ సమస్యల పరిష్కారం కొరకు మీరు మాకు ఎల్లవేళ చేస్తున్నారు గతంలో, ఇప్పుడు కూడా చేయాలని చెప్పి కోరుతూ మరి ఈరోజు మా చేర్యాల పట్టణంలో ప్రెస్ సోదరులను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.
గౌరవనీయులు పెద్దలు, జనగామ ప్రజల ఆశాజ్యోతి పెద్దన్న ప్రతాప్ రెడ్డి గారికి, అలాగే Congress పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఇండియా కూటమి సభ్యులకు, సిపిఎం, సిపిఐ అలాగే ఇతర మిత్రపక్షాలకు, ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరిమణులకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అయితే ఇవాళ Teenmar Mallanna విజయంలో ఎమ్మెల్సీగా విజయం సాధించినప్పటికీ ఇది రకంగా ప్రతాపన్న విజయంగా నేను, ఎందుకంటే పరస్పరం ముందు అసెంబ్లీలో ఇక్కడ జర్రంతలో జారిపోయిన చేపను అక్కడ నేను కొట్టగలిగిన పట్టభద్ర ప్రేమ ఆప్యాయత సభ్యులు కానీ Congress పార్టీ చట్టసభకు పంపించడం జరిగింది. రుణం తీరం దగ్గరికి వచ్చింది. సో ఇవాళ ముఖ్యంగా జనలో స్వామి ఆయన కరుణా కటాక్షం ఇవాళ Congress పార్టీ పైన, Congress పార్టీ కార్యకర్తల పైన, మనందరిపైన వారి దర్శనార్థం అన్న ఆహ్వానం మేరకు రావడం జరిగింది. మిత్రులందరూ చేర్యాల మండలానికి కానీ లేదంటే కొమరవెల్లి మండలానికి కానీ బాధ్యత బాధాప్తనే అడుగుతా ఉన్నారు. ఇప్పటిదాకా మన ప్రెసిడెంట్ సాబ్ ఇటోబాయ్
శ్రీనివాస్ గారు.
సీనన్న బాధాప్తనే అడుగుతా ఉన్నాడు. మరి వచ్చిన నిధుల సంగతి ఏందని అంటా ఉన్నాడు. ఏడివో మీ బావుచేరు మీకు ఉంటుంది. ఖచ్చితంగా రావాల్సిన నిధుల కంటే ఒక రూపాయి ఎక్కువనే తీసుకపోదురు. దానికి ప్రతాపన్న సాక్షిగా నాది హామీ. ఓ రకంగా మీ అందరు కూడా, మీ అందరికి తెలిసిందే, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు నా పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి. ఇడికి మొదలు పెడితే భద్రాచలం దాకుంది, కొమరేలి కాడికి భద్రాచలం దాకుంది, అటు ఏటూరు నాగారం నుంచి నాగార్జున సాగర్ దాకుంది. కాబట్టి మీరు రాబోతున్నటువంటి, మన ముందున్నటువంటి టాస్కు, రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు. ఆ ఎన్నికల్లో జనగామ జిల్లాలో ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా చాకచక్యంగా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress పార్టీ జెండా ఎగరాల్సిందే. ఇప్పటి నుంచే మండలాలు కానీ, మున్సిపాలిటీలో కానీ, గ్రామాల్లో కానీ ప్రత్యేక కార్యాచరణ రూపం. ఇప్పటిదాకా మా ఎన్నికలు అయినాయి. మా ఎన్నికల్లో అటో ఇటో మీరు చేసే ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని గెల మీద ఉంది. ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవాల్సిందే. ఇవాళ జనగామలో ప్రతాప ఊళ్ళలో నువ్వు తిరగాలని అంటే నేను తిరగడానికి సిద్ధంగా ఉన్నా. ఎలక్షన్లో రేపు పొద్దున మీ ఎలక్షన్లో ఇప్పటికే మనం అనేకంగా Congress పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత రవాణా దగ్గర నుంచి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి 200 రూపాయలకే 200 యూనిట్ వరకు ఫ్రీ నిన్న మొన్న జరిగింది. ఇంకా ఇవే కాదు, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఇవాళ ప్రజాక్షేత్రంలోకి Congress పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పోతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం విస్తృతంగా ప్రచారం చేయాల్సిందే, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందే. ప్రజలందరికీ Congress పార్టీ ప్రజాప్రభుత్వం ఏం చేస్తుందని వివరించి తద్వారా మనం వాళ్ళ ప్రేమ ఆప్యాయతను పొంది ఓట్ల రూపంలో జనగామలో ప్రతి గ్రామంలో Congress పార్టీ జెండా ఎగిరేలా స్థానిక సంస్థల ఎన్నికల్లో అది చేయడం వల్ల ఒక Congress పార్టీ గొప్పతనమే కాదు, మీరు ప్రతాపన్నను మరింత ఆత్మవిశ్వాసంలోకి తీసుకుపోయినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఒక్క మండలం కూడా మిస్ కాకుండా అన్ని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు అన్నిటినీ పకడ్బందీగా మీరు గెలిపిస్తేనే ఇక్కడ ప్రతాపన్న ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా మా అందరి ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆత్మగౌరవం నిలబడ్డట్టు. కాబట్టి మీ అందరికీ పని చేసేటువంటి కార్యక్రమం అతి త్వరలోనే ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నిన్న మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మేమంతా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. లోకల్ బాడీ రిజర్వేషన్ని ఎట్లా చేద్దామా, తర్వాత క్యాస్ట్ సెన్సస్ చేసినాక చేద్దామా లేదా అనేటువంటి చర్చ జరిగింది. సరే, ఆ వివరాలన్నీ ఇప్పుడు మేము పెద్దలు నేనంతా మీద మాట్లాడుకున్నాం, ఏం చేయబోతా ఉన్నాం ఏం కథ అనేది. అవి తర్వాత మీకు ప్రతాపన్న వివరిస్తాడు, ఏ రకంగా మనం అన్ని వర్గాల ప్రజలకు ఎట్లా న్యాయం.